మీ అందరికీ స్మాల్ love స్టోరి చెప్తానండి. అది ఎవరిది కాదు, నా బెస్ట్ ఫ్రెండ్ love స్టోరి అండి. అయితే నా చిన్నప్పటి నుంచి దాంతో తిరగడం అన్నీ బాగానండి. తనది ఏదైనా ప్రతి ఒక్కటి నాతో షేర్ చేసుకుంటుందండి. అయితే తన love స్టోరి కూడా నేను దగ్గరుండి చూశాను. అయితే వాళ్ళ love స్టోరి ఇంటి ఎదురు బెదురేనండి. ఆ అబ్బాయి తన ఇంటి ఎదురుగానే ఉండేవాడు. అయితే తిను నాతో పాటే జాబ్ చేసేది. జాబ్ చేస్తూ ఉండగా ఎప్పుడూ వెళ్తూ ఉంటూ వస్తూ ఉండగానే తను చూస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు తన జాబ్‌కి తన మదర్ వల్లే లేట్ అయిపోయింది. నీ వల్లే నాకు లేట్ అయిపోయింది. నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఏంటి అని అంటే, అసలా అనుకోని థింకింగ్ ఏంటంటే ఆ అబ్బాయితోనే మాట్లాడి బండెక్కించేసి మా అమ్మాయిని అక్కడ డ్రాప్ చేయని చెప్పేసేసి వాళ్ళ అమ్మగారు చెప్పారు. తను డ్రాప్ చేశాడు. డ్రాప్ చేసిన తర్వాత మరి తిని నెంబర్ ఎలా తీసుకున్నాడో ఏంటో తెలీదు. మాట్లాడేవాడు. ఎలాగా అంటే ఫస్ట్‌లీ ఎవరైనా ఫ్రెండ్లీగానే మాట్లాడతారు కదా! సో, తనతో ఫ్రెండ్లీగానే మాట్లాడాడు. మాట్లాడుతూ, మాట్లాడుతూ ఒకరోజు తనకి ప్రపోజ్ చేశాడు. ఆ ప్రపోజ్ చేసిన దగ్గర తను యెస్ చెప్పిందా? నో చెప్పిందా అనేది మీరు గెస్ చేసి నాకు కామెంట్ చేయండి. అయితే ఈ మ్యాటర్ ఇంకా చాలానే ఉంది. మీరు తెలుసుకోవాలి అంటే నా ఛానల్ subscribe chesukondi. లైక్ కూడా చేయండి. ప్లీజ్.